Hi friends, welcome to our channel. నా పేరు వచ్చేసి ఇద్రూస్. నేనుండే లొకేషన్ ఆంధ్రప్రదేశ్, నంద్యాల డిస్టిక్, బేతంచెర్ల. బేతంచెర్ల కొత్త వర్షం ట్యాంక్ అయితే మా ఇల్లు. నా నెంబర్ 9550238766 నా నెంబరు. కింద టైటిల్ కూడా నా నెంబర్ ఉంటుంది. నేను వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ఢిల్లీలో అయితే ఉన్నాను. ఈ వెహికల్ కూడా ఢిల్లీలోనే ఉంది. Maruti Suzuki Vitara Brezza LDI option అండి. ఇది 2017 మోడలు. ఈ వెహికల్ అన్న వాళ్ళకి నేనైతే ఇప్పడం జరిగింది. అన్న వాళ్ళు అయితే నెల్లూరు నుంచి వచ్చేసినారు. 2017 మోడలు. మామూలుగా అంటే అన్న వాళ్ళు XUV 500 కోసం వచ్చి చూసినారు. ఈ వెహికల్ బాగా నచ్చి అన్న వాళ్ళు ఈ వెహికల్ అయితే తీసుకున్నారు. Maruti Suzuki Vitara Brezza LDI optional. Vehicle చాలా అంటే చాలా బాగుంది. 57,000 అయితే రీడింగ్ తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు కూడా అన్ని కంపెనీ గ్లాసెస్ ఉన్నాయి. ఏ గ్లాస్ కూడా మారలేదు. ఏ డోర్ కూడా రీప్లేస్మెంట్ కాలేదు. వెహికల్ జెన్యున్ వెహికల్ అని. ఫ్రంట్ రెండు టైర్లు కొత్తవి అయితే ఉన్నాయి. బ్యాక్ టైర్స్ వచ్చేసి 2017లో ఏ టైర్లు అయితే వచ్చినాయో అవే టైర్లు అయితే ఉన్నాయి వెహికల్కి. 2017లో ఏ టైర్లు అయితే వచ్చినాయో అవే టైర్లు అయితే ఉన్నాయి వెహికల్కి. వెహికల్ చాలా అంటే చాలా బాగుంది. ఈ వెహికల్ ఎంత ఇప్పిస్తారనేది అన్ననే చెప్తారు. అన్న, కొంచెం ముందర అన్న, ఎంత మొత్తం చెప్పండి. మీరు ఎక్కడ నుంచి వచ్చినారు అంత మొత్తం చెప్పండి.
నేను నెల్లూరు నుంచి వచ్చాను. ఇక్కడ రాగానే ఇద్రూస్ అన్న, మేము బండి ఎత్తా ఉండగానే ఇద్రూస్ అన్న కనిపించాడు. అన్నని అడిగాము, అన్న తెలుగు కదా, ఇక్కడ హిందీ మాకు తెలియదు, మీరే మాట్లాడాలని చెప్పాము. అన్న ఒకరు మాట్లాడారు. మాట్లాడి మంచి బండి చూపించారు. బండి కండిషన్ బాగానే ఉంది. అన్న 5,65,000కి ఇప్పించారు బండి.
ఎందుకు ఇప్పిస్తారు?
కొంచెం మాట్లాడారు. వాళ్ళు 6 లక్షలు ఉన్నారు. 6 లక్షల నుంచి కొంచెం తగ్గించారు. తగ్గించి మాట్లాడి 5,65,000కి ఇప్పించారు. Thanks అన్న ఇప్పించినందుకు. Thank you very much.
Okay friends, ఈ వెహికల్ అయితే నేను అన్న వాళ్ళకి 5,65,000కి అయితే ఇప్పించడం జరిగింది. 2017 model Maruti Suzuki Vitara Brezza LDI option అండి. వెహికల్ చాలా అంటే చాలా బాగుంది. 57,000 అయితే రీడింగ్ జరిగిందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు vehicle. Original reading, first owner vehicle. Front glass నుంచి బ్యాక్ గ్లాస్ వరకు కూడా అన్ని కంపెనీ గ్లాసెస్ ఉన్నాయి. ఏ గ్లాస్ కూడా మారలేదు. ఏ డోర్ కూడా రిప్లేస్మెంట్ కాలేదు. బ్యాక్ రెండు టైర్లు, స్టెప్నీ టైరు కంపెనీ నుంచి వచ్చినట్టు ఉన్నాయని. ఫ్రంట్ రెండు టైర్లు అయితే కొత్త వైపు అయితే కొత్త అయితే వేయడం జరిగింది. ఎల్డీఐ ఆప్షన్ కాబట్టి ఇందులో 2 ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయి. నాలుగు విండోస్ పవర్ విండోస్ వస్తాయి. పవర్ స్టీరింగ్ ఉంది. సెంట్రల్ లాకింగ్ సిస్టమ్ అయితే వాళ్ళు వేయడం జరిగింది. అన్ని అయితే ఉన్నాయి. వెహికల్ చాలా అంటే చాలా బాగుంది. మీకు మొత్తం ఒకసారి వెహికల్ చూపిస్తాను, చూడండి.
చాలా బాగా మాట్లాడుతున్నావు.
మీరు ఒకసారి వెహికల్ మొత్తం చూడొచ్చండి. ఇంకా డస్ట్ పట్టింది వెహికల్. డస్ట్ లేకుండా అయితే ఇంకా వెహికల్ అయితే చాలా నీట్గా అయితే కనపడుతుంది. ఇది వెహికల్ యొక్క సైడ్ లుక్. అన్న వాళ్ళ అలాయ్ వీల్స్ అయితే వేయడం అయితే జరిగింది. ఎక్స్ట్రా ఫిట్టింగ్ కీనా
ఈ కీ దానికే ఉంది.
నా దగ్గర ఉంది, నా దగ్గర ఉంది. నాలుగు ఫ్రంట్ రెండు సిలిండర్ అయితే వేయడం జరిగింది. అన్న వాళ్ళ అలాయ్ వీల్స్ అయితే కొత్తవి అయితే వేపించుకున్నారు ఇప్పుడు. ఒకసారి చూడొచ్చు. లోపల ఇంటీరియర్ కూడా చాలా నీట్గా అయితే ఉందండి. ఫ్రంట్ రెండు పవర్ విండోస్ వస్తాయి. బ్యాక్ పవర్ విండోస్ కూడా అవే కంపెనీ నుంచి అయితే వేయడం అయితే జరిగింది వెహికల్కి. సేఫ్టీ పరంగా చూసుకుంటే 2 ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయండి. డ్రైవర్ సైడ్ ఒకటి ప్లస్ కో డ్రైవర్ సైడ్ అయితే ఒకటి వస్తుంది.
57,000 అయితే తిరిగిందండి ఒరిజినల్ రీడింగ్. దీనిలో ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే లేదు. ఇది company fitted music system, LDI ఆప్షనల్లో company fitted music system అయితే వస్తుంది. కానీ ఇది కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ అండి. వెహికల్ చాలా అంటే చాలా బాగుంది వెహికల్. మీ బ్యాక్ సైడ్ ఇంటీరియర్ కూడా చూపిస్తాను వెహికల్ది. బ్యాక్ సైడ్ ఇంటీరియర్ కూడా చూడొచ్చండి. వెహికల్ ఎక్సలెంట్ కండిషన్ అయితే ఉంది. నా వాళ్ళు కొద్దిగా ఎక్స్ట్రా ఫిట్టింగ్ అయితే చేపించడం అయితే జరిగింది బండికి. ఎక్స్ట్రా ఫిట్టింగ్స్ అయితే చేపించడం అయితే జరిగింది. మెయిన్ కొనేది అన్ననే, అన్న వాళ్ళ అయితే మాట్లాడినది. చూడవచ్చు ఒకసారి పవర్ విండోస్ కూడా చూసుకోవచ్చు మీరు. అన్నా ఇట్రా అన్నా. తెలుగు. ఓకే ఫ్రెండ్స్, ఈ వెహికల్ అయితే అమ్మే వెహికల్ కాదు. అన్న వాళ్ళు అయితే ఇప్పుడు తీసుకుని బయలుదేరుతున్నారు. నెల్లూరు నుంచి అన్న వాళ్ళు అయితే రావడం జరిగింది. అన్న వాళ్ళు అయితే ఇప్పుడు తీసుకుని బయలుదేరుతున్నారు. వెహికల్ తీసుకుని అయితే బయలుదేరుతున్నారు. మీకు ఇటువంటి వెహికల్స్ ఎవరికైనా కావాలంటే కింద టైటిల్లో నా నెంబర్ ఉంటుంది, నా నెంబర్ ఫోన్ చేయండి. మీరు వచ్చినా సరే నేను ఎక్కడైతే ఇప్పిస్తాను. లేదు మీరు రాలేము అన్నవారు నాకు అడ్వాన్స్ పంపించినట్లయితే నేను మంచి వెహికల్ చూసి 1 or 2 డేస్లో మంచి వెహికల్ చూసి మీకైతే పంపిస్తాను నేను. ఇప్పుడు కూడా రీసెంట్గా ఒకటి ఎర్టిగా అయితే నిందాల వాళ్ళకైతే పంపించడం అయితే జరిగింది, అది కూడా పంపిస్తున్నాను. మీకు ఇటువంటి వెహికల్స్ ఎవరైనా కావాలంటే నాకైతే ఫోన్ చేయండి. మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching, bye.
Okay, thank you. Thank you very very thank you.